మెదక్ జిల్లా శివంపేట మండల కేంద్రంలో వెలిసిన బగలాముఖి శక్తిపీఠంలో బగలాముఖి శక్తిపీఠం వ్యవస్థాపకులు శాస్త్రుల వెంకటేశ్వర శర్మ ఆధ్వర్యంలో గూడూరు గ్రామ వాస్తవ్యులు హైకోర్టు సీనియర్ న్యాయవాది పెద్దగోని జిన్నార రమాదేవి శివకుమార్ గౌడ్ దంపతులు నేడు అమ్మవారికి లక్ష పుష్పార్చన, లక్ష హరిద్రార్చన నిర్వహించగా ఇటు పూజ కార్యక్రమానికి విచ్చేసిన భక్తుల సౌకర్యార్థం ఇస్కాన్ టెంపుల్ బాబా ఆశీర్వాదంతో విజయ్ కుమార్ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమం గురించి శాస్త్రులు వెంకటేశ్వర శర్మ మాట్లాడుతూ అన్నదానం చేయడం 1000 గోవులు దానంతో సమానమని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థలదాత పబ్బ రమేష్ గుప్తా, పబ్బ మహేష్ గుప్తా, వాసుసేన, శివకుమార్ గౌడ్ కుటుంబ సభ్యులు, వివిధ ప్రాంతాల నుంచి విచ్చేసిన భక్తులు కొండల్, పోషగౌడ్, చిన్న సూర్యకుమార్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
చాలా చాలా సంతోషం సార్. ఎందుకంటే
డీసీపీ డీసీ వాసు గారు,
అది సార్ శంకర ప్రాణవల్లభే జ్ఞాన
విజయ్ కుమార్ గారు ఇక్కడ అన్నప్రసాదం చేయిస్తున్నారు. వారి కోరిక చేయిస్తామని చెప్పారు. అమ్మ అక్కడ అమ్మ ఎవరితో చేసుకోవాలి వారితో చేసుకోవాలి.
గురువు గారు ఆశీస్సులతో మీరు చాలా మంచి
మేము నిరంతరంగా చేస్తున్నాం.
సంకల్పము చేసిన వాళ్ళు
శివంపేట అదృష్టవంతులు.
మాటలు అన్నారు సంతోషం మాకు.
బాబా గారు ఆశీస్సులు ఆయనకి నిండుగా మెండుగా ఉన్నాయి, పరిపూర్ణంగా ఉన్నాయి.
అయ్యా పరిపూర్ణంగా పరిపూర్ణంగా వాళ్ళ అన్నదానం కూడా చాలా విశేషం కదా.
వారు వచ్చిందంటే బాబా గారు
కర్ణుడు కూడా అన్ని దానాలు చేస్తాడు, చేశాక స్వర్గానికి పోతాడు. అంతే. పోతే అక్కడ అన్నీ ఉంటాయి కర్ణుడికి, కానీ ఆకలి వేస్తుంది, అన్నం దొరకదు ఆయన. ఎందుకు అట్లా అని ఇంద్రుని అడుగుతాడు, నేను అన్నీ చేసావురా అన్నదానం చేయలేదు నువ్వు అంటాడు. మధ్య దారిలో పోతుంటే కూడా నీళ్లు కనపడతాయి, ముట్టుకుంటే బంగారం అవుతుంది, దాహం వేస్తే, తిందామంటే పళ్ళు బంగారం అవుతుంది. కానీ ఇదే నువ్వు అన్నదానం చేయలేదు ఆయన తెచ్చాడు ఇవ్వండి.
అక్కడ ఉన్నది రెండు కదా.
అయ్యో తలా రండి సార్. అదే సార్ ఇవాళ మా సారు వచ్చేటువంటి వెరీ గుడ్. మీ అన్నపూర్ణ స్థానంలో మీ శంకరుడు స్థానంలో ఉన్నారు, తీసుకోండి. రండి సార్. విజయ్ కుమార్ సార్ అవునా అయ్యా కొంచెం జాగ్రత్త ఫోటో చిన్న చూసావా?
నేను కట్ రైస్ ఇది పక్కన కట్ రైస్ వాసు గారు.
మా శివకుమార్ గారు, మా రమేష్ గారు ప్రతి అమావాస్య పూర్ణిమ అన్నదానం చేస్తారు క్షేత్రంలో.
అవును, ఈవేళ మాకు అవకాశం ఇచ్చారు, ఆయన ప్లేస్లో మాకు ఇచ్చారు.
అయ్యా.
బగలాముఖి క్షేత్రం తెలంగాణ రాష్ట్రంలో మెదక్ జిల్లా మండల కేంద్రం శివంపేటలో ఆ క్షేత్రంలో ఉన్నాను ప్రస్తుతం. ఈరోజు అమ్మవారి సేవ చేసుకున్న సంకల్పంతో మన పెద్దగోని జిన్నారం శివకుమార్ గారు, వారి ధర్మపత్ని రమాదేవి ఇద్దరు కూడా లక్ష హరిద్రార్చన మరియు లక్ష పుష్పార్చన కార్యక్రమాన్ని అద్భుతంగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అమ్మవారికి పసుపు అంటే ఇష్టం. పీతాంబ పీత పుష్పార్చన, పసుపు పసుపు పుష్పాలు. అందుకని ఆ రెండు సంకల్పాలు వాళ్ళు చేసుకున్నారు. అవి లక్ష చేస్తూ ఉన్నారు. ఎందుకంటే లక్షేణ కాలి సిద్ధ్యతి అని ఒక నియమం ఉంది. కలియుగంలో ఏదైనా సిద్ధించాలంటే లక్ష చేయాలి. అందువల్ల వాళ్ళు లక్ష పూజ పుష్పార్చన అని చెప్పి పెట్టుకున్నారు. ఆ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. అందులో మా ఆత్మీయులు శ్రీ విజయ్ కుమార్ గారు ఈరోజు అన్నదానం ఏం చేస్తారన్నారు. ఒక్కరోజు అన్నదానం ఒక మనిషికి అన్నదానం చేస్తే కోటి గోవులను దానం చేసిన పుణ్యం వస్తుందని శాస్త్రం చెప్తుంది. మరి ఈరోజు క్షేత్రం అందున లక్ష పుష్పార్చన జరిగినటువంటి పర్వదినము. ఈరోజు ఇక్కడ వచ్చినటువంటి భక్తులకు అందరి చేతులతో అర్చన చేసిన వాళ్ళ భక్తులందరికీ అన్నం పెట్టారంటే చాలా విశేషమైంది. వారికి అమ్మ అన్నాన్ని పరిపూర్ణంగా ప్రసాదించాలని చెప్పి కోరుకుంటున్నాను.